ఇలా మొత్తం చేపలే ఉన్నాయి. ఛీ, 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 ఛీ. అన్ని బండలు దాటుతున్నాయి. కింద అడుగు పెడితేనేమో ముళ్ళు గుచ్చుతున్నాయి. చేపలు ఊరి అక్క. రెండు, మూడు, నాలుగు, ఊరి అవ్వ. మొత్తం చేపలే బిడ్డ. ఇరవై ఆగు. ఊరి అమ్మ. పోకుడుకా. చేపలు ఊరి ఆగు. పెద్ద కేపే ఉంది. ఇళ్ళకెళ్ళి బయటికి వెళ్తలేదు, ఇక కంపలు ఉంది. మన చేప, చేప చూద్దాం ఒకసారి. ఇది వాలుగా కనబడుతుందా? ఇట్రా. రోజుకో 1000 రూపాయలు ఇస్తే పొరకంతా కొట్టుకుంటూ ఈడనే ఉంటాడు ఆడు సపడేక. ఒక 3 రోజులల్లో సాప్ అవుతుంది. మరి లేకపోతే ఏంది చెప్పు? బరాబర్. కాకేమంటుందంటే చిన్న చిన్న కుంట్లోళ్ళు లచ్చలు లచ్చలు సంపాదిస్తారు. ఇంత పెద్ద cheruvu పట్టినోడు వాడు ఒక 4000 ఖర్చు పెట్టుకొని ఓ నలుగురిని కూర్చోబెట్టి, ఓ రెండు ఫుల్ బాటలు పట్టుకొస్తే వాళ్ళు మొత్తం ఇదంతా కొట్టి కాలబెట్టరా? ఏంది ఇది వేసినప్పుడల్లా 4-4 వేలు, 4000 రూపాయలు ఇది. చినిపి కాబట్టి ఏమన్నా లాభం ఉందా? మళ్ళీ ముచ్చట ఇది ఇంట్లో చేప దొరకదు సరిగా. పెరుగుడు మా పెరుగుతుంది, పెరిగితే ఏం లాభం? ఇప్పుడు చేప పెరిగితే ఏం లాభం? నీకు పట్టుబడంది చేప ఎంత పెరిగితే ఏం లాభం?
వర్షం కొట్టిందంటే ఎక్కడో మత్తడో తుమ్మో దునుకుతుంది, అవతల మొత్తం పీకుతుంది, ఏం లాభం లేదు.
కొద్దిగా శ్రమించినాం అనుకో, వచ్చే సంవత్సరం ఫ్రీ ఉండదా?
ఒక్క సంవత్సరం పీకితే. ఇంకోటి సంచి చినిగింది. ఈ ఒక్కలకు మనకు పడ్డ చేపలు ఒకటి. ఇది చేప, ఇది బొచ్చే. బొచ్చను ఆడుకుంటూ తీయొచ్చు, తీయాలి. ఆడుకుంటూ తీస్తేనే మంచిగా వస్తుంది. ఇది వేరే చేపలా కాదు, దీనికి స్పెషాలిటీ ఏం లేదు, మన దృష్టిలో అన్నీ ఒకటే. అది చలో ఇప్పుడు తెప్పని చేసుకోవాలి దీన్ని. ఫస్ట్ అలా చిన్నకుండా తీస్తాను. ఎందుకు ఇదంతా ఇట్లా పైకి ఎందుకు పెట్టుకొని చూస్తున్నా అంటే ఇది అలా చినగకుండా తీస్తాను. ఇట్లా చిన్నకుండా తీస్తే మనకు వల కొంచెం ఎక్కువ రోజులు వస్తుంది. అంటే డిపెండ్స్, మనం అంత మంచిగా తీయం కానీ చింపుకుంటూ తీసుడే కానీ కొంచెం కోషిష్ చేయాలన్నట్టు. ఫస్ట్ ఫస్ట్ ఇగో ఇట్లా దొరుకుతుంది. అలా చూసినా మళ్ళీ అన్న వీగింది, ఇంతకుముందు దొరికినట్టు దొరికింది, ఇట్లా దొరుకుతుంది ఇట్లా. సో ఇప్పుడు దీన్ని చింపుడు అవసరం లేదు, క్లియర్గా వెళ్ళిపోతుంది. ఖతం అయిపోయింది. దీన్ని ఇప్పుడు చిక్కంలో వేసుకోవాలి. ఇట్లా పెట్టి అటుపో, నీళ్ళలో ఉండిపో. చలో ఇంతే. ఇవాళ చిక్కు తీసుకోవాలి ఇప్పుడు.
అగో లొల్లి చేపలు లొల్లి పెట్టుకుంటున్నాయి నన్ను ఇలా. ఇది బొచ్చెను ఎట్లా బొచ్చును తీసే విధానం, ఈ నీళ్ళల్లో ఉండగానే తీయాలి. తడిసిందా ఫోన్? తడిసినావా? ఫోన్ తడితే అంతే మన బతికింది. ఇది బంగారు తీగ. అలాగే అయ్యో అయ్యో బంగారు ఇక బంగారు తీగలు ఎక్కడ గుర్తులేదే. నీళ్ళలోనే వేద్దాం కొద్దిసేపు. నీళ్ళల్లో ఎత్తే కొంచెం దొరుకుతుంది ఎట్లా తీయాలి ఏం కథ అనేది. అటు ఇటు ఆగమాగం చేయాలి దాన్ని. ఆగమాగం చేస్తే అది కన్ఫ్యూజ్ అయిపోతుంది, నన్ను ఏమో ఎత్తానని చెప్పి కన్ఫ్యూజ్ అయిపోయి వెళ్తుంది. నాకు చూసినా కన్ఫ్యూజ్ చేసిన మంచిగా వెళ్ళాలంటుంది అది. నన్ను కన్ఫ్యూజ్ చేసిన మంచిదే, ఏం చేసినా మంచిదే ఎలా అంటుంది అది. అయినా మనం పట్టు వదలని విక్రమార్కుడిలా. ఇక ముళ్ళు, అగా ఇక ముళ్ళు, ముళ్ళు చాలా ఇంపార్టెంట్. అది వచ్చిందంటే అది గుద్ద వలుగుతుంది. అది మన గుండె గుప్పెడంతా డొడ్డొడ్డన్ తీయడం అయిపోయింది. చిక్కం లేచేస్తే ఎవలి నీయా నీయా నాయా 70-80 కిలోలు అయితే 4 చేపలే, ఇటు రెండు ఇటు రెండు.
నీ డొక్లాలు వేసుకోపోయారు వాడు.
ఎలా ఏగో గిన్నె గిన్నె 10 కొద్ది చేపలు లేవన్నా. ఇది దిగుతుందా అని ఈ బంగారు తీగ నామూలు కట్ట ఇది
చూపి ఎట్లా బంగారు.
ఎట్లా చెప్తుంది, ఎట్లా ఏర్పడుతుంది?
చిన్నదే కదా, కానీ అమూల్ కర్పు లెక్కలు ఉంటుంది. అమూల్ కర్పు ఎంత స్ట్రేట్ ఉంటుంది.
అమ్ముల్ కరుపు ఇట్లుంటుంది ఇగో. పొడుగు.
నాకు వీడియో కనబడుతుందా కనబడతలేదు? మామూలు అయితే మొత్తానికైతే ఒక ఇక్కడ మళ్ళీ మా చెలి పడి అక్క ఆలుక్కున్న తెడ్డు అటు ఎసురుతో ఇటు పడ్డట్టుంది. స్వచ్ఛ సర్గానికి పోయింది. ఇది వాలుగా మన ఒళ్ళకు పడ్డట్లలో ఇది రెండో వాలుగా. ఇది నవ్వింది, ఇది నవ్వింది అంటే అగో ఇది చచ్చిపోయింది అని అర్థం. చలో మొత్తానికి అయితే ఈరోజు వేట ఫెయిల్ అయిపోయింది. సగం సగం పడ్డాయి చేపలు. అత్తాన అత్తాన మావాడు వెళ్తాను. చేపలు కూడా ఎక్కువ పడలేదు, తక్కువ తక్కువనే పడ్డాయి. ఓ 15 కిలోలు అయితే కావచ్చు. ఈ చెట్ల మధ్యలో ఎత్తే చేపలు పడతాయని చెప్పినాడు వాడు. గిన్నెలు ఉన్న చేపలు ఈడ బయటికి వెళ్తాయా? వెళ్ళాయి. సో ఈరోజు వరకు, ఈ రోజుకైతే ఇవాళ గింతే, చేపలు ఏం పడలేదు. ఇక వేరే చీరలో మంచిగా పడాలని నేను కోరుకుంటాను. కింద kampa ఉంది. ఓకే పోనీ పట్టు. వస్తే వస్తే పిల్లలు వెళ్తారు, లేట్ అవుతుందట. ఈ గిన్నె చేపలకి ఎందుకు అంతసేపు చేస్తాను అని అంటారు, కానీ kampa పడ్డా అని వాళ్ళకి తెలియదా. సరే వైస్ ఫ్రెండ్స్, ఓకే మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వచ్చే వీడియోలో. వీడియో కొంచెం క్లారిటీ లేదు, ఇక దానికి మనం ఏం చేయలేం. Thank you so much, thanks for watching. నాకు మొత్తుకుంటారు, వెళ్తారు. వస్తానా అయిపోయింది. ఈ నాలుగు చేపలకి ఎందుకు ఇంత లేట్ చేసినావు అని లొల్లి. నేను వీడియో తీసుకుంటున్నాను వాళ్ళకి తెలుసేగా. ఊరి అక్క జస్ట్ అయితే ఆలుగు నోట్లే కాలు పెట్టేటోడిని. దేని నోట్లే కాలు పెట్టినా మంచిగా, కానీ ఆలుగు నోట్లే కాలు పెట్టద్దు. అది దలుచుకుంటే చేపల్ని కూడా తింటుంది. కిందికి ఏం వీడియో వస్తుందో వస్తలేదో, అది క్లారిటీ ఉందో క్లారిటీ లేదో అర్థమైతే అయితే లేదు.
40 కిలోలు అయినాయిరా.
నేను చెప్పలే 40 కిలోలు అయితే అని, 50 అయితే వస్తాను, 50 40 లోపు. మామూలు ఎస్టిమేషన్ బరాబర్ చేసిన 40 అంటే మనం కూడా ఎస్టిమేషన్ కరెక్ట్ కావాలి, 25 కావాలి. అవ్వ అనుకున్నా. ఏ సార్ పట్టిపోలేవు, ఆగలేవు జనంతా, పుణ్యం ఉంటుంది. అయ్యో జబ్బకేసుకోపో లేస్తా అంటావా? ఇద్దరు ముగ్గురికి పోతాయా అవి? పోతాయి ఇద్దరు ముగ్గురికి ఫస్ట్ ఒక 10 మంది కావాలి. దాదా ఒకసారి ఒకసారి దా పోయేద్దాం, ఆడ పెట్టేద్దాం.
అరే అరే ఎట్లా లేదు. అరే అరే ఎవరైనా రమ్మను.
ఇంకా జబ్బ వేసుకోవచ్చు. అక్కడ నోట్లో పడతామని భయం అవుతుందా? ఇదివరకు నిన్న మొన్న ఉరికించుకున్నా 2 రోజులు.
వాళ్ళకు మట్టి అంటుందిరా, భూమి మీద మనుషులు పుడితే.
ఆలుక్కు మట్టి అంత అద్దా. ఓ గది గది.
ఆగు,
అయ్యో
చెప్పు కడితే కాదు.
ఇది పట్టుకో, అది నేను కింద పట్టుకుంటా. ఓరి అక్క
నేను చెప్పినా ఇద్దరికి పోదాను.
10 కిలోలు 15 కిలోలు
చెప్పిన నువ్వు వచ్చిన సాపు గిదిరా సాపు అంటే గిది కావాలి మనకు, అదే కావాలి.
మంచిగా ఉంది.